రాగి కడియం. సీతాపురం అనే గ్రామంలో శ్రీముఖుడనే మహాపండితుడుండేవాడు. ఆయన నిస్వార్థ బుద్ధితో ఎందరికో విద్యాదానం చేశాడు. ఎవరిని దేహి అని అడక్కపోయినా గ్రామస్తులు ఆయనకు విలువైన కానుకలిచ్చి గౌరవించేవారు. అందువల్ల శ్రీముఖుడికి రోజులు సుఖంగానే గడిచిపోతున్నాయి. ఆయనకున్న విచారమల్లా ఒక్కటే, అది లేక లేక పుట్టిన కొడుకు చతుర్ముఖుని గురించి. చతుర్ముఖుడికి బొత్తిగా చదవబ్బలేదు. అట్లనే మంచి బుద్ధులు లేవు. గ్రామంలో వాడు చేసే అల్లరి పనులకు శ్రీముఖుడి మోహం చూసి సహిస్తున్నారు సీతాపురం ప్రజలు. ఇదంతా చూసి శ్రీముఖుడు చతుర్ముఖుణ్ణి బాగు చేయాలని ఎన్నో ప్రయత్నాలు చేసి విఫలమయ్యాడు. ఇలా ఉండగా ఒక రోజున శ్రీముఖుణ్ణి చూడడానికి మహానందుడనే శిష్యుడు వచ్చాడు. అతడు శ్రీముఖుడి దగ్గర అన్ని విద్యలు నేర్చుకున్నాక అరణ్యాలకు పోయి తపస్సు చేసి కొన్ని అద్భుత శక్తులు సాధించాడు. ఇప్పుడు అతడు గురువైన శ్రీముఖుడికి గురుదక్షిణగా ఏదైనా ఇచ్చుకుంటే తప్ప వెళ్ళనని భీష్మించుకొని కూర్చున్నాడు. నువ్వు మంచి పేరు తెచ్చుకుంటే అదే నాకు గురుదక్షిణ అని శ్రీముఖుడు అతడికి ఎంతగానో నచ్చజెప్పాడు. కానీ మహానందుడు అంగీకరించక పోవడంతో శ్రీముఖుడు తన కొడుకు గురించి చెప్పి వాణ్ణి బాగు చేయమన్నాడు. మహానందుడు చతుర్ముఖుణ్ణి పిలిచి మాట్లాడాడు. తర్వాత వాణ్ణి మంచి మార్గాన పెట్టేందుకు కొన్ని ప్రయత్నాలు చేసి విఫలమయ్యాక మహానందుడు తన తపోబలంతో ఒక రాగి కడియాన్ని సృష్టించి చతుర్ముఖుడి చేతికి తొడిగి, నాయనా, ఇది ధరించినప్పుడు పాండిత్యంలోనూ సత్ప్రవర్తనలోనూ నీకు సాటి గలవారుండరు. ఈ రాగి కడియం నీకు ఒక్కడికి మాత్రమే ఉపయోగపడుతుంది. రోజు స్నానం చేసే ముందు ఈ కడియాన్ని బయటకు తీసి శుభ్రంగా తోమి స్నానం పూర్తయ్యాక మళ్ళీ ధరించి ఉండు. నీకు తప్పక మేలు జరుగుతుంది అని చెప్పాడు. ఆ రోజు నుంచి చతుర్ముఖుడిలో గొప్ప మార్పు వచ్చింది. ఎంతో వినయంగా మర్యాదగా ప్రవర్తిస్తూ అతడు తన పాండిత్యాన్ని ప్రదర్శించసాగాడు. శ్రీముఖుడు కొడుకును పరీక్షించి వాడిప్పుడు పాండిత్యంలో తనను మించిన వాడయ్యాడని గ్రహించాడు. ఆయన తన శిష్యుడైన మహానందుడితో, నీ గురుదక్షిణ అపూర్వమైనది. ఇప్పుడు నేనే నీకు రుణపడి ఉన్నాను అని మెచ్చుకున్నాడు. మహానందుడు గురువు పాదాలకు నమస్కరించి సంతోషంగా వెళ్ళిపోయాడు. ఒకనాడు శ్రీముఖుడి కొడుకుతో, నాయనా, ఈ గ్రామంలో నీ విద్య వృధా కాకూడదు. రాజధానికి వెళ్ళి ప్రఖ్యాత పండితుల ముందు నీ పాండిత్యాన్ని ప్రదర్శించి నీ జీవితాన్ని సార్థకం చేసుకొనిరా అన్నాడు. చతుర్ముఖుడు సరేనని రాజధానికి వెళ్ళాడు. అయితే అతనికి రాజదర్శనం లభించలేదు. పాండిత్యాన్ని ప్రదర్శించడానికైతే ముందుగా అతడు విద్యాధరుడనే రాజస్థాన పండితుణ్ణి మెప్పించవలసి ఉంటుందని ఎవరో చెప్పారు. చతుర్ముఖుడు విద్యాధరుణ్ణి చూడబోతే ఆయన అతడి కేసి నిరసనగా చూసి వెళ్ళమన్నాడు. చతుర్ముఖుడికి విసుగు పుట్టింది. తన గ్రామానికి వెళ్ళిపోవాలనుకున్నాడు. కానీ తండ్రి చెప్పిన పని పూర్తి చేయకుండా వెళితే ఆయన బాధపడతారని సంకోచించాడు. కొద్ది రోజులకు చతుర్ముఖుడు వెంట తెచ్చుకున్న డబ్బు అయిపోయింది. ఏం చేయాలో తోచక అతడు తాను బస చేసిన సత్రం యజమానిని కలుసుకొని, అయ్యా, నా వద్ద డబ్బు అయిపోయింది. ఇంతవరకు నాకు రాజదర్శనం లభించలేదు. రాజదర్శనం దొరికేదాకా తమరిక్కడ నన్ను ఉండనిస్తే ప్రతిఫలంగా నేను తమకు ప్రతిరోజు గీతాసారాన్ని వివరించగలను అన్నాడు. ఏ కలనున్నాడో కానీ సత్రం యజమాని అందుకు అంగీకరించాడు. ఆ రోజు నుంచి చతుర్ముఖుడు సత్రం యజమానికి భగవద్గీతలోని శ్లోకాలను వివరణగా చెప్పసాగాడు. చెబుతూ ఉంటే సత్రం యజమానికి భగవద్గీత పట్ల ఎంతో ఆసక్తి కలగసాగింది. ఒక రోజున రాజు రాజధానిలోని సత్రం యజమానులు పది మందికి కబురు చేసి వాళ్ళతో, మీరందరూ ఎంతో చక్కగా సమర్థవంతంగా సత్రాలను నిర్వహిస్తున్నారు. అదెలా చేయగలుగుతున్నారో చెబితే నేను నా కొలువులో ఆ పద్ధతులు ప్రవేశపెడదామనుకుంటున్నాను అన్నాడు. దీనికి మిగతా సత్రం యజమానులందరూ తలో రకంగా ప్రగల్భాలు పలికి బదులు పలిస్తే చతుర్ముఖుడున్న సత్రం యజమాని మాత్రం వినయంగా, ప్రభు, సాధారణంగా సత్రం నిర్వహించడానికి ఏ నియమాలుంటాయో అవే నేను పాటిస్తున్నాను. అటుపైన భగవత్ కృప అని సమాధానమిచ్చాడు. రాజు ఆశ్చర్యపడి, భగవత్ కృప అంటున్నావు, నీకు స్వయం కృషి మీద నమ్మకం లేదా అని అడిగాడు. ప్రభు, స్వయం కృషి చేయడం వరకు నాకు నమ్మకం ఉన్నది. ఫలితం గొప్పతనం మటుకు నాది కాదంటున్నాను. రైతు కష్టపడి పొలం దున్ని పంట పండించాలంటే సకాలంలో వానలు పడాలి కదా. వాన లేకపోతే స్వయం కృషి వృధా అవుతుంది. స్వయం కృషి లేనిదే వాన పడినందువల్ల మాత్రం పంటలు పండవు. కాబట్టి గొప్పతనం స్వయం కృషిలోనూ భగవత్ కృపలోనూ కూడా ఉన్నది అన్నాడు సత్రం యజమాని. స్వయం కృషి చేశాక మంచి ఫలితాలు వస్తే మనిషికి గొప్పవాడనిపించుకోవాలని ఉంటుంది. నీలాంటి కోరిక లేదా? నీకు అలాంటి కోరిక లేదా అని ప్రశ్నించాడు రాజు. ప్రభు, మహావీరుడైన అర్జునునికే తన విజయానికి కారణం శ్రీకృష్ణుడే అని అంగీకరించాడు. నేనెంతవాణ్ణి అన్నాడు సత్రం యజమాని. దీనికి రాజు మరింత అబ్బురపడి, నా రాజ్యంలో సామాన్యుల్లో ఇంత జ్ఞానం కలవారున్నారని నాకు తెలియదు. రేపు నా కొలువులో నిన్ను ప్రత్యక్షంగా సన్మానిస్తాను అన్నాడు. ప్రభు, నేను సన్మానానికి తగను. నాలో ఈ జ్ఞానం కలిగించిన మహాపండితుడు ఒక ఆయన ఎక్కడి నుండో వచ్చి తమ దర్శనం కోసం ఎదురుచూస్తున్నాడు.
ఆయన ఆయన కోరిక తీర్చండి అన్నాడు సత్రం యజమాని. మర్నాడు చతుర్ముఖుణ్ణి తన కొలువుకు తీసుకురమ్మని రాజు సత్రం యజమానికి చెప్పాడు. సత్రం యజమాని తిరిగి వెళ్ళి జరిగిందంతా చతుర్ముఖుడికి చెప్పాడు. చతుర్ముఖుడు అతనికి కృతజ్ఞతలు తెలుపుకొని మర్నాడు రాజు కొలువుకు వెళ్ళాడు. అక్కడ ఆయన పురాణాలకు వ్యాఖ్యానం చెబుతుంటే ఆస్థాన పండితులందరూ అబ్బురపాటుతో విన్నారు. రాజు చతుర్ముఖుణ్ణి మెచ్చుకొని, మీరు మహాపండితులు. నా కొలువుకు రావటానికి తమరు మా ఆస్థాన పండితుడైన విద్యాధరుణ్ణి కలుసుకొని ఉంటే ఎప్పుడో మీ గొప్పదనం నా దాకా చేరి ఉండేది అన్నాడు. విద్యాధరుడు తనను నిరసించి పంపించి వేసిన సంగతి చతుర్ముఖుడు అప్పుడు రాజుకు చెప్పాడు. అది విని రాజు కోపం పట్టలేక, మహానుభావ, ఇది నా కొలువుకే ఘోర అవమానం. ఈ తప్పుకు తమరే స్వయంగా విద్యాధరుణ్ణి శిక్షిస్తే తప్ప నా మనసు శాంతించదు అన్నాడు. చతుర్ముఖుడు అందుకు అంగీకార సూచకంగా తలాడించి తన చేతికున్న రాగి కడియాన్ని తీసి మహారాజుకిచ్చి విద్యాధరుడి వద్దకు వెళ్ళి అతన్ని నానావిధ దుర్భాషలతో నిందించాడు. ఆ సమయంలో అతడి ప్రవర్తన పండితుడిలా కాక పామరుడిలా అతి నీచంగా ఉండడంతో రాజే ఆశ్చర్యపడ్డాడు. విద్యాధరుడేమీ అనలేక ఖిన్నుడై తల వంచుకున్నాడు. తర్వాత చతుర్ముఖుడు రాజు నుంచి రాగి కడియాన్ని తీసుకొని తిరిగి ధరించాడు. అప్పుడు రాజు చతుర్ముఖుడితో, అయ్యా మహాపండితులు, అఖండ జ్ఞాన సంపన్నులు అయినా తమరు నేనొక చిన్న అవకాశం ఇచ్చేసరికి విద్యాధరుణ్ణి అతి నీచంగా నిందించారు. మీ ప్రవర్తన ఈ కొలువుకే తలవంపులుగా ఉన్నప్పటికీ అందులో ఏదో పరమార్థం ఉన్నదని భావిస్తున్నాను. అది సెలవిచ్చి మమ్ములను ధన్యుల్ని చేయండి అన్నాడు. చతుర్ముఖుడు మందహాసం చేసి, నా ప్రవర్తనకు నేను సిగ్గుపడుతున్నాను. ప్రభువులు నన్ను మన్నించాలి. నా పాండిత్యం నా గొప్పతనం కాదు, అంతా ఈ రాగి కడియంలో ఉన్నది అంటూ తన కథ చెప్పాడు. రాజు ఆ కథ విని మరింత ఆశ్చర్యపడి, పండితవర్య, తమరు రాగి కడియం ధరించి విద్యాధరుని శిక్షించడానికి వెళ్ళవలసింది. అలా కాక రాగి కడియాన్ని నాకిచ్చి విద్యాధరుణ్ణి పండితుడికి తగని మాటలతో నిందించారు. అది ఉచితమని తమకు తోచిందా? ఒక సామాన్య సత్రం యజమానిలో ఉత్తమ సంస్కారాన్ని ప్రవేశపెట్టగలిగిన తమరిలో ఇంత ద్వేషమా? నేను విద్యాధరుణ్ణి శిక్షించమన్నప్పుడు తమరు రాగి కడియాన్ని ధరించే ఉన్నారు. ఏమి చేయాలో తమకప్పుడు స్ఫురించి ఉండాలి కదా అన్నాడు. ఇందుకు చతుర్ముఖుడు నవ్వి, మహాప్రభు, విద్య పాండిత్యం లేనప్పుడు నేను ఎలా ఉంటానో తమరు ప్రత్యక్షంగా చూశారు. స్వయంగా సాధించలేని పాండిత్యం రాగి కడియం మూలంగా నాకు అబ్బింది. ఆ పాండిత్యం నా ప్రవర్తనను కూడా మార్చి సంస్కారవంతుని చేసిందని నేను అనుకుంటున్నాను. కానీ పాండిత్యంతో పాటు సంస్కారం అబ్బదని విద్యాధరుడు రుజువు చేశాడు. ఒకప్పుడు ఆయన నన్ను పరీక్షించైనా పంపకుండా నిరసించి పంపాడు. నేను రాగి కడియాన్ని తీసి పక్కన పెట్టినట్టుగా ఆయన కూడా తన పాండిత్యాన్ని పక్కన పెట్టి నిరసించాడు. ఆ బాధ ఎలా ఉంటుందో ఆయనకు తెలియజెప్పాలనే నేను రాగి కడియం తీసి పక్కన పెట్టి ఆయనను శిక్షించడానికి వెళ్ళాను. తమరు చెప్పినట్టు నేను రాగి కడియాన్ని ఎల్లవేళలా ధరించడమే ఉచితం, ఉత్తమం అవుతుంది. అదేవిధంగా ప్రతి పండితుడు అన్ని సమయాల్లోనూ తన పాండిత్యానికి తగ్గ విధంగా ప్రవర్తించడం ఉచితం. రాగద్వేషాలకు, అసూయ అహంకారాలకు లోనైనప్పుడు కూడా పండితుడు తనలోని పాండిత్యాన్ని రాగి కడియంలా తన నుంచి వేరు చేయరాదని హెచ్చరించడానికై నేను ఆ పని చేశాను. నాకు విద్యాధరుడి మీద ఏమీ ద్వేష స్వభావం లేదు అన్నాడు. చతుర్ముఖుడి భావం రాజుకు, విద్యాధరుడికే కాక అక్కడి సభలోని వారందరికీ కూడా అర్థమైంది. రాజు చతుర్ముఖుడిని ఆస్థాన పండితుడిగా నియమించి గౌరవించాడు. ఇంతటితో ఈ కథ ముగిసింది. ఇటువంటి మరిన్ని మంచి మంచి కథల కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.